తల్లిని మించిన దైవం లేదు అంటారు. అమ్మ పొత్తిళ్లు పసికందుకు ఓ భరోసా, అమ్మ లాలిపాట చంటిపాపకు ఓ ధైర్యం. మనుషులకే కాదు, సృష్టిలోని ప్రతి జీవికి మొదటి రక్షణ కవచం అమ్మ. ఏ జీవి అయినా ప్రాణాలను సైతం పణంగా పెట్టి తన బిడ్డలను కాపాడుకుంటుంది. ఆ బిడ్డ స్వతంత్రంగా జీవించగలిగేంత వరకు అండగా ఉంటుంది. అందుకు ఉదాహరణే ఈ వీడియో. ఓ పెద్ద పులి తన కూనలను ఇతర జంతువుల నుంచి కాపాడుకోవడానికి ఒక చోటి నుంచి మరో చోటికి తరలిస్తున్న దృశ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మైసూరులోని దమ్మనకట్టెలో కనిపించిన ఈ అరుదైన దృశ్యం పర్యాటకుల హృదయాలను తాకింది. వన్యమృగాలను దగ్గర నుంచి చూడాలని కొందరు జంతు ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు సఫారీలకు వెళ్తుంటారు. అలా కొందరు వెళ్లిన సమయంలో ఓ పెద్ద పులి తన పులి కూనలతో కలిసి రోడ్డు దాటుతోంది. దూరంగా వాహనంలో ఉన్నవారు ఈ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయారు. పులి పిల్లల్లో ఒకదాన్ని నోట కరుచుకొని ముందు నడుస్తుండగా మిగతా పులి కూనలు తల్లి పులిని అనుసరించాయి. ఈ క్యూట్ దృశ్యాన్ని పర్యాటకులు తమ కెమెరాల్లో బంధించారు. ఎప్పుడూ జంతువులను వేటాడుతూ గంభీరంగా కనిపించే పెద్ద పులిలో తల్లి ప్రేమను చూసి ముగ్ధులైపోయారు. చిట్టి చిట్టి అడుగులతో తల్లి వెంట పరిగెడుతున్న చిన్ని చిన్ని పులి కూనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. ఈ వీడియో నెటిజన్లను సైతం కట్టిపడేస్తోంది.